పైసలు వేస్తుడు, భూమి లేని పైసలు వేయట్లేడని కమ్యూనిస్ట్ పార్టీ అప్పుడు ధర్నాలు
నేను వచ్చిందా?
వస్తుంది.
అవి చేసిన క్రమంలో కాంగ్రెస్ పార్టీ అప్పుడు లేకుంటే ఒకరి కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందర ఏం చెప్పింది, మేము సంవత్సరానికి పన్నెండు వేలు భూమి లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పారు.
మరి లేకుండే
ఇప్పుడు సిపిఎం పార్టీ ఏం చేస్తుందంటే మరి ఇస్తా అన్నావు కదా ఇవ్వు అని చెప్పేశారంటే ఆయన ఇప్పుడేమని వంక పెడుతుందంటే దానికి పల్లెటూర్లు ఉన్న వాళ్ళకు, వంద రోజుల పని ఉన్న వాళ్ళకు, వాళ్ళు సంవత్సరంలో ఇరవై రోజులు పనికి పోయిన వాళ్ళకు మాత్రం ఇది ఇస్తా, ఈ పట్టణాలు ఉన్న వాళ్ళకు వర్తించదు అని చెప్పి ఆయన చెప్తుండు. మళ్ళీ ఇప్పుడు మనం ధర్నా చేస్తుంది ఏంటంటే మాకు కూడా ఇవ్వాలి, పల్లెటూళ్ళు మేమేం పట్టణాల్లో పుట్టి శ్రీమంతులమేం కాదు, మాకు భూమి లేకుండా రోజు కూలి చేసుకుని బతికే వాళ్ళమే, కాబట్టి మాకు కూడా ఇవ్వాలని మనం మళ్ళీ ఇప్పుడు ధర్నాలు పెడుతున్నాం. మీరు అందరూ కూడా రేపు ఆధార్ కార్డు తీసుకొని, ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని దాని మీద ఫోన్ నెంబర్ రాసుకొని అందరూ ఆర్డీఓ ఆఫీస్ కాడికి రావాలి. అన్ని ఏరియాలో అందరిని అక్కడ పిలుస్తున్నాం, ఐదు ఆరు వందల మంది ఆర్డీఓ ఆఫీస్ కాడికి వస్తారు. ఇస్తావా ఇవ్వవా అని చెప్పి లొల్లి చేసి ధర్నా చేస్తే ఇది గవర్నమెంట్కి ఎరక అవుతుంది. అట్లా ఈసారికో మరోసారికో ధర్నాలు చేస్తుంటే వస్తుంది. ఇస్తామని ఇప్పుడు పిలవలే మిమ్మల్ని, మేము ఇప్పిస్తాము పన్నెండు వేలు వస్తున్నాయని చెప్పి పిలవలేదు.
సేకరణ ఉండాలి ఉండాలి
మరి రేపు వచ్చి ఈ మొన్న ఇల్లు, మొన్న ఆయన గవర్నమెంట్ ఆయన ఇల్లు రాసుకపోయిండు, ఐదు ఆరు వందల మంది రాసిండు, అందరు ఐదు వందలు రాసిండు, పిలిచి మీటింగ్ పెట్టి అందరికి చెప్పిండు వస్తున్నాయి వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు దాడలేదు, జవాబు లేదు, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. తర్వాత ఈ ఆరోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తాడు, అది ఇంతవరకు జాడలేదు, జవాబు లేదు. ఇప్పుడు ఏది చూసినా మాటలు చెప్తుండు, పని అయితే లేదు. ఒక్క బస్సు ఫ్రీ తప్ప ఆడవాళ్ళకు మిగతాది కాంగ్రెస్ వచ్చినాక ఎవరికి ఏం మేలు జరిగిన పరిస్థితి లేదు.
ముసలోళ్ళు ఎక్కుతారు బస్సు మళ్ళీ పోలీసు వాళ్ళు ఒకసారి.
దాని మీద దాని మీద మనం ఇప్పుడు అమ్మ దాని మీద మనం అందరం నువ్వు చేసే పని చెప్పే మాటలు ఏమున్నాయి తప్ప చేతలు లేవు, చేస్తావా చేయవా అని చెప్పి మనం పోయి ఆడ కూర్చొని ధర్నా చేస్తే అది అవుతుంది. దానికోసం ఇలా పోగానే రేపు ధర్నా చేయగానే అవుతుంది కాదు, ఇలా కాకపోతే మనసారికో మనసారికో మనం అడుగుతుంటే అప్పుడు
అదే అయ్యే
చేసే అవకాశం, అడిచే అవకాశం
కేసీఆర్ హయాంలో మనం చేస్తుంటే ఈయన అన్నాడుగా ఈ ఆడ భూమి లేని వాళ్ళకు కూడా ఇస్తా అని, మనం దాన్ని నిలబెట్టుకునేందుకు చేయాలి. నిలబెట్టుకోకపోతే మరోసారి ఆయన ఉండనీయం, మనం ఓట్లు ఎత్తుతోటి చూపుతాం బుద్ధి.
అంతే.
అందుకని మనం ఏదైనా మీరు ధర్నాలకు వస్తేనే గవర్నమెంట్ భయపడి భక్తితో చేస్తుంది తప్ప మేము ఇక్కడ రాసుకొని పోతే రాదు. మీరు ఆడికి వస్తేనే ఏదైనా స్కీమ్ అమలు అవుతుందికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ రేపే సోమవారం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఈ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని ఆ జిరాక్స్ మీద మీ ఫోన్ నెంబర్ రాసుకో రాసి వస్తే ఆడ ధర్నా అయిపోగానే మాకు ఇస్తే మేము అన్నీ కలెక్ట్ చేసి ఆర్డీఓకి ఇస్తాం. మాకు ఈడ కాదు ఇంకేడ భూమి ఉన్నా ఇది కొడితే తెలుస్తుంది, చెక్ చేసుకో. మాకు ఈ భూమి లేని వాళ్ళే రారి, అది ఆన్లైనే తెలుస్తుంది, అది ఎవరికి ఏమి తారుమారు మార్గం ఏమి లేదు. కాబట్టి మేము భూమి లేని వాళ్ళకనే చెప్తున్నాం, మీరు కూడా భూమి లేని వాళ్ళే రారి ఆడికి చేయించుకొని అది అమలవుతుందుకు అవకాశం ఉంటుంది. దానికోసం మిమ్మల్ని రా ఇప్పుడు చెప్తున్నది. కానీ ఇక వేరే ఇస్తామని ఆశలు పెట్టి ఏదో టైంపాస్ చేసే మాత్రం కాదు.
అని ఇస్తారు. పల్లెటూర్లలో ఇస్తారు కాబట్టి పట్టణంలో కూడా చేస్తారు.
పట్టణాల్లో కూడా
ఇక ఎందుకంటే ఇక్కడ
చేయాలి
పడాలని చెప్పి ఇస్తున్నాం.
వచ్చేది
అందరూ ఉన్నోళ్ళు లేరు కదా.
అదే
ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి కావడానికి అవకాశం ఉంటుంది.
నమ్మలో కూడా
మనం కాకపోతే ఏంటంటే కొంచెం నెట్టాలి.
ఇప్పుడు ఆడ అదే ఇప్పుడు మనం ఈడ లొల్లి చేస్తే మున్సి అది
ఆ బండి డీజిల్ లేదు, మనం నెడితే స్టార్ట్ అయిద్దేమో అని
అంతే అంతే, ఏదైనా అంతే కదా, చేయంది ఎట్లయితే.
అట్లా.
ఊర్లలో ఇస్తున్నారు, ఊర్లలో ఇస్తున్నారు.
ఆ, అదే
ఈడ మరి మేమేం పాపం చేసినా మాకెందుకు ఇవ్వని ఈడ లొల్లి చేస్తే అరే రేపు మున్సిపల్ ఎన్నికలప్పుడు ఓట్లకు పోతే ఎండబడతారు ఏమైనా భయానికన్నా మనకు కూడా ఎంక్వైరీ చేసి నిజంగా జాబులు ఉన్న వాళ్ళ పిల్లలు ఆడవాళ్ళకంటే ఇవ్వకుండా భూమి లేని రోజు కూలి చేసుకునే వాళ్ళకైతే ఇవ్వాలిగా.
ఈడ కూడా ఇస్తారు కదా, ఇస్తాడు అట్లా. ఖచ్చితంగా ఇవ్వాలి.
దానికోసం చెప్తున్నది.
దానికోసమే సేకరణ.
మీరు అందరు కూడా అట్లా రాండి.